Hi guys, welcome back to my channel Archana Reddy vlogs. ఇంకా అక్కడ ఫెస్టివల్ థర్డ్ డే లేదని చెప్పేసి మేమైతే ఊరు వచ్చేసామండి.
ఏయ్ చాకి.
Two balls కంబినే. ఆహా, three balls.
Out చాకి.
ఊరికి రావడం ఆలస్యం లేదు, మా పిల్లలు బ్యాట్ పట్టుకొని బయట ఇంకా ఆడుతూనే ఉన్నారు. ఇంకా తర్వాత మళ్ళీ పండగ చేసుకోవచ్చు అని చెప్పి అన్నారని చెప్పేసి మళ్ళీ ఊరు వచ్చాము. ఊర్లో పొట్టేళ్ళు అవన్నీ కోసుకోవచ్చండి, అందుకని మళ్ళీ రిటర్న్ వచ్చాము ఊరికి. వచ్చిన తర్వాత మార్నింగ్ అర్లీ ముందు రోజే వచ్చాము మేము, పిల్లలు చూడాలి అని చెప్పేసి. తర్వాత మార్నింగ్ లేయంగానే మా పెద్దనాన్న వాళ్ళు ఊర్లోనే పెట్టుకున్నారండి ఆటలు. అంకాలమ్మ తల్లికి పెట్టుకున్నారు, ఊర్లోనే గుడి ఇది. మా పెద్దనాన్నోళ్ళు ఒకటి, పక్కన వేరే అన్న వాళ్ళు ఇంకొకటి పెట్టుకున్నారు. అందరు కలిసి ట్రాక్టర్లోనే వెళ్ళినారండి. మా పిల్లలు ట్రాక్టర్ ఎప్పుడు ఎక్కలేదని చెప్పేసి బాగా ఆతృతగా ఎక్కినారు. మా చాకి కూడా ఎక్కుతుంది, ఎక్కాలి ఎక్కాలని ఏడ్చి మరీ ఎక్కుతుంది. ఎక్కంగానే వెనకాల అవి పొట్టేళ్ళను కోసి కోసి ఉంటాయండి పొట్టేళ్ళు. అందులో బ్లడ్ అంతా చూసి భయపడి ఒకటేమైనా ఏడ్చి మళ్ళీ దిగి కిందికి వచ్చేసిందండి. ఇంకా తర్వాత గుళ్ళోకి వెళ్ళొచ్చు, వెళ్ళి దండం పెట్టుకోవచ్చు అని చెప్తేను నేనైతే గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారికి మొక్కున్నానండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత వచ్చేసరికి మా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ మేము చింతల్లో గంగమ్మ తల్లికి కూడా పోయినామండి. అదే ఆ రోజు వెళ్ళలేదు కదా అని చెప్పేసి మళ్ళీ మేమందరం వెళ్ళినాము. అక్కడే టెంకాయ తీసుకొని అమ్మవారికి టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని వచ్చినాం. మామూలుగా సెల్బండి తిరిగిన రోజు ఈవినింగ్ వెళ్తామండి మేము ఎవ్రీ ఇయర్. బట్ ఈ ఇయర్ ఆయన చనిపోయాడని చెప్పేసి ఇంకా ఎక్కువ ఎందుకులే పిల్లలందరినీ వేసుకొని వెళ్ళడము నైట్ టైంలో అని చెప్పేసి అని కూడా వెళ్ళలేదు. అందరూ వెళ్ళినారు, నేను మా అమ్మనే వెళ్ళంది. మళ్ళీ నెక్స్ట్ డే రోజు నేను వెళ్తా అంటే మా అమ్మ కూడా వచ్చింది, మా అమ్మమ్మ నాన్న అందరూ వచ్చినారు. అందరం కలిసి మళ్ళీ వెళ్ళినామండి. టెంకాయ కొట్టుకొని అక్కడ మొక్కుకొని అమ్మవారికి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాము. రిటర్న్ అక్కడ చూడంగానే సిల్బండి ఉందండి. అమ్మవారి పక్కన కూడా మీకు నగల పెట్టె కూడా కనిపిస్తుంది. నగల పెట్టె ప్లస్ సిల్బండి రెండు కలిపి ఒకరోజు విడి రోజుల్లో, ఇంకా పండగ అయిపోయింది కదండి, విడి రోజుల్లో తీసుకొని పోయి ఏ ఏ ప్లేస్లో అది పెట్టేస్తారండి. పెట్టెనేమో అక్కడ ఒక రూమ్ ఉంటుంది ఊర్లో, ఆ రూమ్లో పెట్టేస్తారు. ఇంకా సిల్బండిని కూడా అంతే అండి, ఒక రూమ్లో అయితే పెట్టేస్తారు. ఇంకా ఆ తర్వాత సిల్బండి అక్కడ పక్కన పెట్టినారండి. ఇక్కడ నుంచి తీసుకెళ్తారు.
నెక్స్ట్ డే మామూలుగా సిల్బండి తిరిగి నెక్స్ట్ డే తీసుకెళ్ళాలి, బట్ తీసుకెళ్ళలేదు. ఈసారి విడి రోజుల్లో తీసుకొని పోతామన్నారు. ఇంకా ఆ తర్వాత ఇంటికి వచ్చి మేమంతా లంచ్కి అంతా ప్రిపేర్ చేసేసుకున్నాము. మా పిల్లలు బయట స్టాల్స్ పెట్టినారండి, అదే అంగళ్ళు పెట్టినారు కొనుక్కోవడానికి. బెలూన్స్ అవన్నీ కొంటూనే ఉన్నారండి, అసలు ఆగట్లేదు. సిల్బండి తిరిగిన నెక్స్ట్ రోజు అయింటే ఎక్కువ షాపులు ఉండేవండి. 3 డేస్ గ్యాప్ వచ్చేసరికి వాళ్ళు అమ్మే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఎవరో ఇద్దరు ముగ్గురే పెట్టుకున్నారండి అంగళ్ళు అయితేను. తర్వాత ఆ మండే రోజేమో శిల్బండిని ఇంకా తీసుకొని వచ్చి ఊర్లో యథావిధిగా దాని ప్లేస్లో అది పెట్టేసినారండి. ఇంకా తర్వాత ఈ ఇయర్ టోటల్గా గంగమ్మ దేవర అయితే ఈ ఇయర్ ఇలా జరిగిందండి. 3 డేస్ కొంచెం గ్యాప్ వచ్చింది అనుకోండి, 5 డేస్ అయ్యింది ఫెస్టివల్, 2 డేస్ గ్యాప్ వచ్చేసరికి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel. Bye bye.